Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి జంతికలు అండి. వీటిని అందరూ కూడా చాలా కష్టం, ప్రాసెస్ అసలు అవ్వదు, మనకు జంతికలు అనేవి కరెక్ట్గా రావు అని అనుకుంటారు. కానీ ఇక్కడ నేను చెప్పే కొలతలతో మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా చాలా సింపుల్గా మనం జంతికలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. ఏ మాత్రం కూడా కట్టుకో అనేవి పోకుండా వచ్చాయి. అది ఎలాగో మీకు షేర్ చేసుకుంటాను, చూసేయండి. దీనికోసం ఒక్క గ్లాస్ వరకు బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే మనకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నైట్ నానబెట్టుకున్నాను. ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడుక్కోండి, ఎందుకంటే రేషన్ బియ్యంలో కాస్త డస్ట్ అనేది ఉంటుంది. నీట్గా కడగడం వల్ల మనకు చాలా ఫ్రెష్గా వైట్గా వస్తాయండి జంతకాలు. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ అన్ని తీసేసి మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరొక పక్క ఒక మందపాటి ప్యాన్ కానీ కుక్కర్ కానీ మీ ఇష్టం అండి, ఏదైనా అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకొని ఒక్క గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ని అయితే బాయిల్ చేసుకోండి. మిగతా సగం గ్లాస్ వాటర్ని మనం గ్రైండ్ చేస్తున్నాం కదా, ఆ బియ్యంలో కొద్ది కొద్దిగా వేస్తూ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మూడు గ్లాసుల వాటర్, హాఫ్ గ్లాస్ వాటర్, మొత్తం మూడున్నర గ్లాసుల వాటర్ని అయితే నేను ఇక్కడ వాడాను ఒక్క గ్లాస్కి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు, జంతకాలలో సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఇలా నీరు మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం మిశ్రమాన్ని మెల్లమెల్లగా వేసేసుకోండి. ఇక్కడ నాకు హాఫ్ గ్లాస్ వాటర్ పక్కన పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ అన్నీ కూడా జార్లో పోసేసి ఇందులోకి యాడ్ చేసేసాను. పూర్తిగా ఇక్కడైతే మూడున్నర గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేశాను. ఏమాత్రం ఎక్కువ యాడ్ చేయకండి, బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఏ మాత్రం మనం పక్కకు జరిగిన అడగంటిపోతుందండి. అడగంటితే మనకు జంతికాలు అనేవి అసలు రావు, బ్లాక్గా అయిపోతుంది, ముద్ద ముద్ద కడుతుంది. కాబట్టి మనము మిక్స్ చేస్తూనే ఉండాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే సెట్ చేసుకుంటూ మనం ఈ ప్రాసెస్ అంతా ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి మిక్స్ చేస్తూ. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే చూపిస్తున్నాను చూసండి. పూర్తిగా అంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము మురుకు పీట ఉంటుంది కదా, అందులో నేను స్టార్ షేప్ని అయితే తీసుకున్నాను. అందులో మనము సరిపడా ఈ బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకొని ఇక్కడ నేను కాటన్ క్లాత్ని కాస్త తడిపి తీసుకున్నానండి. ప్లాస్టిక్ కవర్ అయితే అంత మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను కాటన్ క్లాత్ పైన అయితే జంతికలను వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మాకు బాల్కనీలో ఎండ వస్తుంది కాబట్టి ఇక్కడ బాల్కనీలోనే నేను పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా వచ్చాయండి. మనకు ముద్ద కట్టలేదు కాబట్టి ఏమాత్రం ఉండల్లాగా రాకుండా నాకు చాలా సాఫ్ట్గా వచ్చాయండి జంతికలు మాత్రం. ఇలా ఒక డే అంతా నేను ఎండలోనే ఉంచేసాను.
చూడండి, నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఈ పక్కా కొలతలతో ట్రై చేయండి. నాకు మరుసటి రోజు క్లాత్ నుండి నాకు ఫ్రీగానే విడిగానే వచ్చేసాయండి జంతికలండి. అవన్నిటిని కూడా మరొక రోజు నేను ఎండలో పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీకు ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. బాగా ఆయిల్ హీట్ ఎక్కాక మనం జంతికలను వేసుకొని వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. నాకైతే చాలా వైట్గా కూడా వచ్చాయి. ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.